Lalitha News స్వాగతం. ఆస్తి కోసం కూతురుని చంపి నదిలో పాతిపెట్టిన సవతి తల్లి నాలుగు నెలల తర్వాత మృతదేహం లభ్యం. మేడ్చల్ జిల్లా boduppalకు చెందిన పీనా నాయక్కు ముప్పై ఏళ్ల కింద వివాహమవ్వగా ఒక కూతురు, ఒక కుమారుడు. రెండు వేల మూడులో విడాకులు తీసుకున్నప్పటి నుండి కూతురు మహేశ్వరి తండ్రి దగ్గరే పెరిగింది. అనంతరం రెండు వేల మూడులోనే పీనా నాయక్ లలిత అనే మహిళను రెండో వివాహం చేసుకున్నాడు.
ఈమెకు ఒక కూతురుంది. కూతురు మహేశ్వరి బీఎస్సీ నర్సింగ్ చేసి ప్రైవేటు ఉద్యోగం చేసింది. అక్కడ పరిచయమైన యువకుడిని మహేశ్వరి పెళ్లి చేసుకోగా కొంతకాలానికి విభేదాలతో వీరిద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కూతురు మహేశ్వరి రెండో వివాహం కోసం తండ్రి భారీగా డబ్బు ఇవ్వాలని అనుకున్నాడు. boduppalలో తనకున్న రెండు ఇండ్లలో ఒకటి మహేశ్వరికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. దీంతో ఆస్తి పోతుందని సవతి తల్లి లలిత తన మరిది సిఆర్పీఎఫ్ జవాన్ బానోతు రవి, అతని స్నేహితుడు వీరన్న కలిసి మహేశ్వరిని చంపాలని పథకం వేశారు. గతేడాది డిసెంబర్ ఏడున ఉద్యోగ పనులపై పీనా నాయక్ బయటకు వెళ్లిన సమయం చూసి ఈ ముగ్గురు మహేశ్వరిని చంపి నల్గొండ జిల్లా శాలి గౌరారం మండలం వంగమర్తి వద్ద మూసీ నదిలో పూడ్చిపెట్టారు. పీనా నాయక్ తిరిగి ఇంటికి రాగానే కూతురు వేరే అతనితో వెళ్లిపోయిందని, ఈ విషయం బయటికి చెబితే పరువు పోతుందని భార్య లలిత నమ్మించింది. దీంతో మౌనంగా ఉన్న పీనా నాయక్ నాలుగు నెలలవుతున్నా కూతురు జాడ తెలియకపోవడంతో అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసుల విచారణలో మహేశ్వరిని ఆస్తి కోసం చంపినట్టు అంగీకరించగా ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.